అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి హామీ పథకానికి సంబంధించి మే నెలలో కూడా వేతనాలు రావాల్సి ఉంది. అయితే కార్మికులు కూడా గత నెల రోజుల నుంచి కూడా పనిచేస్తున్నటువంటి విధానం మనం స్పష్టంగా కూడా గమనించాము. అయితే వేసవి కాలం చేస్తున్నటువంటి సందర్భంలో అయితే ఇప్పటి వరకు కూడా వాళ్ళకి కూడా వేతనాలు పడలేదు. అంటే దాదాపుగా గత 6 వారాల డబ్బులు కూడా పడాల్సి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వంకి అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చేసి అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉపాధి హామీ పథకం కింద పనిచేసేటువంటి కూలీలకు, కార్మికులకు వచ్చేసి దాదాపుగా 1000 కోట్లు రిలీజ్ చేసినట్టయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. అంటే ఎంతో ఆతృతంగా ఎదురు చేస్తున్నటువంటి ఈ యొక్క ఉపాధి హామీ పథకం చేసినటువంటి కూలీలకు వచ్చేసి గత రెండు లేదా 3 రోజులలో కూడా వాళ్ళ డబ్బులు కూడా అకౌంట్లో పడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఫైనల్గా మనం ఏంటంటే గత మే నెలలో పనిచేసినటువంటి ఉపాధి హామీ పథకం కింద పనిచేసినటువంటి పేద కార్మికులకు వచ్చేసి గత 6 వారాల నుంచి కూడా డబ్బులు పడలేదు. వాళ్ళకు వచ్చేసి ఈ 2-3 రోజుల్లో వచ్చేసి దాదాపుగా 1000 కోట్ల రూపాయలు కూడా పడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.